భారత రాజ్యాంగ పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని ఆదివారం నల్గొండ పట్టణ కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఆల్ ఇండియా బంజారా సంఘం నల్గొండ జిల్లా కార్మిక విభాగం అధ్యక్షుడు నగేష్ నాయక్ కేలావత్ కార్మిక సంఘం తరపున అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఫలితంగానే ప్రతి ఒక్కరూ ఎస్సీ ఎస్టీలు అన్ని హక్కులను సాధించుకున్నారని, ఆయన రచించిన రాజ్యాంగం ద్వారానే అందరికీ సమానమైన రిజర్వేషన్లు అందుతున్నాయని, ప్రతి ఒక్కరూ ఆయన ఆదర్శంగా తీసుకొని ఉన్నత చదువులు చదివినప్పుడే ఆయన ఆశయాలను సాధించిన వారవుతామని తెలిపారు.
ప్రతి ఒక్కరు మన ఆశీస్సులు, అంబేద్కర్ ఆశీస్సులు మనకు ప్రతి ఒక్కరు ఆ తోడు ఉండాలని, అదే విధంగా గిరిజన ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నుంచి బెలావత్ నాగేష్ నాయక్ నేను మాట్లాడుతున్నా. అదే విధంగా ప్రతి ఒక్కరికి మన ఒక యూత్ ముందరికి కదలాలంటే ప్రతి ఒక్కరికి మనం అంబేద్కర్ లాగా ఏ విధంగా ఆయన పాల్పడడో, మనకు ఏ హక్కులు కల్పించడో, కానీ మనం చదువుకునే దానికి ముందుబడి ఉండాలి. చదువుకు ఎప్పుడు వెనకబడతామో అప్పుడు మనం వెనకబడిన వర్గాల లెక్కనే ఉంటాం. ప్రతి ఒక్కరు స్టడీల ముందు ఉండి తల్లిదండ్రులు ఈ ఏరే బానిసకు కాకుండా వాళ్ళ పిల్లలకు సరైనగా మంచిగా చదివించి మంచిగా ఒక స్థాయిగా అందరికీ ఎదిగిపియాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. అదే విధంగా కాంగ్రెస్ పార్టీల ప్రతి ఒక్కరికి అందరికీ గుర్తించే పార్టీ ముందుకు ప్రతి ఒక్కరికి ఎంట ఉంటుందని నా మనవి. జై భీమ్.